ఈరోజు దేవుని వాక్యం యోహాను శుభవార్త మొదటి అధ్యాయము నలభై ఏడవ వచనము నుండి యాభై ఒకటో వచనము వరకు. నతానియేలు తన యొద్దకు వచ్చుటను చూచి అతనిని గూర్చి యేసు, ఇదిగో కపటము లేని నిజమైన ఇశ్రాయేలీయుడు అని చెప్పెను. మీరు నన్నెట్లెరుగుదురు అని నతానియేలును అడుగగా యేసు, ఫిలిప్పు, నిన్ను పిలువక పూర్వమే నీవు అంజూరపు చెట్టు క్రింద ఉండుట నేను చూచితిని అని సమాధానమిచ్చెను. బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలీల రాజువు అని నతానియేలు పలికెను. నిన్ను అంజూరపు చెట్టు క్రింద చూచితిని అని చెప్పినందువలన నీవు నన్ను విశ్వసించుచున్నావా? ఇంతకంటే గొప్ప కార్యములను నీవు చూడగలవు అని యేసు చెప్పెను. ఇంకను మీరు పరమండలము తెరవబడుట, దేవుని దూతలు మనుష్య కుమారునిపై ఆరోహణము అవరోహణము చేయుట చూచెదరు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని పలికెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆమేన్.